ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో దేశం అభివృద్ధి పథంలో పరుగులు పెడుతున్నదని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భాను ప్రకాష్ రెడ్డి తెలిపారు. చిత్తూరు జిల్లా బీజేపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వికసిత్ భారత్ అభివృద్ధిలో ఎంతో ముందుకు సాగుతున్నదని తెలిపారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఏడాదికి 50 లక్షల కోట్ల రూపాయలకు పైగా కేంద్ర బడ్జెట్ కేటాయించడం హర్షణీయమన్నారు. అన్ని వర్గాలకు సముచిత న్యాయం కల్పిస్తూ దేశ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడే విధంగా ఈ బడ్జెట్ ఉందని పేర్కొన్నారు. కనీసం ప్రతిపక్షాలకు కూడా విమర్శించలేని స్థాయిలో బడ్జెట్ ఉండడం సంతోషంగా ఉందన్నారు. కూటమి ఆధ్వర్యంలో కేంద్ర బడ్జెట్పై రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కల్పించి ప్రజల్లో చైతన్యం తీసుకురానున్నట్లు వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు, రాష్ట్ర నాయకులు రవిచంద్రారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసరావు, రాజేంద్ర నాయుడు, మణి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రంగంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారిని దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ని వారు మనకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయం, ఎంఎస్ఎంఈ, ప్రజల్లో పెట్టుబడి, ఆర్థిక వ్యవస్థల పెట్టుబడులు, నూతన ఆవిష్కరణలకు ప్రోత్సాహం, ఎగుమతులకు ప్రోత్సాహం, సంస్కరణలు, ప్రత్యక్ష పన్నులు, ముఖ్యంగా 12 లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ అంటే ఈరోజు దేశ ప్రజలందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ ఆశని ఈ బడ్జెట్లో మన ఎన్డీఏ కూటమి నెరవేర్చడం జరిగింది. దాదాపు 1,00,000 కోట్లు దీనివల్ల కేంద్ర ప్రభుత్వానికి ఆదాయంలో ఇబ్బంది అయినా సరే ప్రజా సంక్షేమమే మాకు ముఖ్యమని చెప్పి ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. మీరు కానీ గమనించినట్టయితే ఇది 140 కోట్ల మంది భారతీయుల ఆకాంక్షతో రూపొందించిన బడ్జెట్గా ప్రధానమంత్రి కూడా దీని మీద వారు తెలపడం జరిగింది. ఇందులో ముఖ్య అంశాలు వికసిత్ భారత్ కొరకు ప్రజల్ని శక్తివంతడం చేయం, ప్రజల కోసం. ఇంతకుముందు ప్రభుత్వాలు మీరు కానీ గమనించినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం స్కాములకి కేర్ ఆఫ్ అడ్రస్, అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్, దాదాపు 5 లక్షల కోట్ల పైచిలుకు స్కాములు చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. మీరు కానీ ఈ 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు 2014 నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క రంగంలో కూడా అవినీతి జరగకుండా అవినీతి రహిత పరిపాలన అందిస్తూ భారతదేశాన్ని ముందుకు తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మన ప్రియతమ ప్రధాని వాజ్పేయి గారి పాలన పూర్తయిన తర్వాత ఒక ఆదర్శమైనటువంటి పాలనని ఈరోజు దేశ ప్రజలకు అందించారు మిత్రులారా. దీంట్లో వ్యవసాయ గురించి కానీ మనం మాట్లాడుకుంటే, ఎందుకంటే భారతదేశం వ్యవసాయం వెన్నుముక. అలాంటి దీంట్లో మీరు కానీ గమనించినట్టయితే ఇంతకుముందు రైతులకి కిసాన్ క్రెడిట్ కార్డులు రుణ పరిమితి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంచడం జరిగింది మిత్రులారా. 3 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంచడం జరిగింది. దీని ద్వారా దాదాపు 7 కోట్ల 7.7 క్రోర్స్ రైతులు దీనివల్ల ఉపాధి పొందే అవకాశం ఉంది. అంతేకాకుండా 100 జిల్లాల్లో 1,70,00,000 మంది రైతులకి ప్రయోజనం. కోటి
నమస్కారం. ఈ రోజున చిత్తూరు జిల్లాకి విచ్చేసినందుకు పార్టీ తరఫున ప్రధానంగా 2025-2026 బడ్జెట్కి సంబంధించి ప్రజా బడ్జెట్గా, పీపుల్స్ బడ్జెట్గా ఏదైతే పేరు సాధించుకుందో, కనీసం ప్రతిపక్షాలు కూడా దీని గురించి విమర్శించలేని పరిస్థితిలో ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ముఖ్యంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వికసిత భారత్ లక్ష్యంగా ఏదైతే వేగంగా అడుగులు వేస్తున్నారో దాని సాకారం కోసం మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ గారి ఆధ్వర్యంలో వరుసగా 8వసారి కేంద్ర ఆర్థిక బడ్జెట్ని ఏదైతే బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగిందో ఇది ఒక్క గొప్ప ఘనకీర్తికి సంబంధించిన అంశం. ఒక మహిళ 8 సార్లు వరుస క్రమంలో క్రమం తప్పకుండా కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టడం అనేది స్వతంత్ర భారతదేశంలో ఇదే ప్రథమం. మరీ ముఖ్యంగా మహిళల మీద ఉన్న గౌరవం, మహిళల మీద ఉన్న నమ్మకం, ఉమెన్ ఎంపవర్మెంట్ కట్టుబడ్డ గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంత గొప్ప అవకాశాన్ని నిర్మలా సీతారామన్ గారికి ఇవ్వడం, దాంతోపాటు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ప్రజారంజకమైన బడ్జెట్, ముఖ్యంగా మధ్యతరగతిని దృష్టిలో పెట్టుకొని, ఎంప్లాయీస్ని దృష్టిలో పెట్టుకొని, యువత ఎవరైతే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు మరి ముఖ్యంగా కొత్తగా సంపాదన మొదలుపెట్టారో వాళ్ళకి సంబంధించి కానీ అనేక అంశాలకు సంబంధించి కానీ విప్లవాత్మకమైన బడ్జెట్, ప్రజారంజకమైన బడ్జెట్ని ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళాలి. జిల్లాల్ని ప్రతి జిల్లా కార్యక్రమం జిల్లా హెడ్ క్వార్టర్గా ఈ కార్యక్రమాన్ని మీడియా మిత్రుల ద్వారా, మీడియా మాధ్యమంగా ప్రజలకు చేర్చాలనే సంకల్పం తీసుకుని ప్రతి జిల్లాకి కొందరిని కేటాయించి ఏ విధంగా అయితే దీని గురించి చెప్పారో, నాకు ఈరోజు ఇక్కడ చిత్తూరుకు వచ్చే అవకాశం కల్పించిన పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.